హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా ఊర్లో ఉట్టి కొడుతున్నారండి, అదే గణేష నిమజ్జనానికని. సో మీరు కూడా ఒకసారి చూసేయండి.
ఇంకా చిన్న పైప్ మా.
అదే పైపరా. ఉట్టి కొట్టాలని ఈసారి కొంచెం డిఫరెంట్గా ట్రై చేశారు. కిందంతా వాటర్ పోసి పైప్ పెట్టేసి దానికంతా ఆయిల్ అంతా పూసేసి పైన ఉట్టి కట్టరు అనమాట. సో చూడాలి ఎలా కొడతారో. ఇంకా
అయ్యో అయ్యో అయ్యో.
బాయ్స్ ఇంకా కొంచెం ఎంజాయ్ చేయాలనేసి కావాలనే పాపం పైన ఎక్కిన వాళ్ళని పడేస్తున్నారు, చూడండి మీరే.
లాగేస్తారు చూడు.
సరే ఎలాగైనా కొట్టాలని మా పిన్ని కొడుకు అయితే ఎక్కేసాడనమాట. వాడు ఎక్కగానే జారిపోయాడు. సో అలా ట్రై చేస్తూనే ఉన్నారనమాట.
కట్టిస్తాను కొట్టేస్తారు.
ఆల్మోస్ట్ మన అందరికీ ఈ వినాయక చవితికి ఈ ఎంజాయ్మెంట్ అయితే ఉంటుందన్నమాట. సో మనం ఈ మూమెంట్ ఎంజాయ్ చేయాలి బాగా. నాకైతే చాలా బాగా నచ్చింది ఈసారి మా వినాయక చవితి.
అక్కడ అయ్యి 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 అయ్యి.
హాయ్ హాయ్ లక్ష్మి. ఇక్కడ మా అమ్మమ్మ అయితే అందరికీ ఆయ్ ఆయ్ చెప్పేస్తుంది అనమాట.
బా జస్ట్ మిస్. రాయి ఏమి ఈకనే ఎట్లా కొట్టేది? దాంట్లో ఉంటుంది కదా రాయి,
రాయో ఎండను
ఉంటుంది దాంట్లో.
ఉట్టయితే కొట్టేశారు. మీ ఊర్లో కూడా ఇలాగే ఉట్టి కొడతారా ఫ్రెండ్స్?